Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో స్టార్ మాల రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే మొత్తానికి అందరూ ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ కల నెరవేరుతుంది. ఇంకా హౌస్ లోపలికి తనుజ చెప్పినట్లుగానే హౌస్ లోపలికి వస్తున్న ఫ్యామిలీస్ సస్పెన్స్గా తీసుకుని రాబోతున్నారు. ఇంకా అందులో మొదటిగా వస్తున్న కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు అంటే రీతు ఫ్యామిలీ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి రాబోతున్నారు మొదటిగా. అలానే నియెస్ట్లో అయితే వస్తున్న కంటెస్టెంట్స్ ఫ్యామిలీ ఎవరంటే కళ్యాణ్ ఫ్యామిలీ అయితే ఇంక చివరికి రాబోతున్నారు. అయితే కళ్యాణ్కి మంచి క్రేజ్ ఉండడం వల్ల ఫ్యామిలీస్ వస్తే ఏం మాట్లాడతారు అన్నది ఆడియన్స్ తెలుసుకోవడం చాలా ఇంట్రెస్ట్గా ఉండడం వల్ల కళ్యాణ్ ఫ్యామిలీ అయితే చివరికి పంపిస్తున్నారంటే బిగ్ బాస్. ఇంకా మొదటిగా అయితే సుమన్ శెట్టి ఫ్యామిలీ అయితే తన భార్య అలాగే ఇద్దరు పిల్లలు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తున్నారంట. అలాగే డెమన్ పవన్ వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తుందంట. అలాగే మధ్యలోనే అయితే తనుజ వాళ్ళ ఫ్యామిలీస్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి చాలా వరకు అయితే ఎపిసోడ్ ఉండబోతుందండి తనుజ ఫ్యామిలీది. అలాగే మరొక వైపు అయితే ఇంకా సంజన గారు వాళ్ళ హస్బెండ్ అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తున్నారంట. అలాగే మరొక వైపు ఇమానియా వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తున్నారంట. అలాగే ఇంకా ఈ భరణి గారు వాళ్ళ మదర్ని కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే 100% ఛాన్స్ ఉందంట. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక్కొక్కరికి అయితే అడుగు పెడుతున్నారు. మరి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే ఫ్యామిలీ వీక్ అయితే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది బిగ్ బాస్ సీజన్ 9. మరి మీరు ఏ ఫ్యామిలీ వీక్ సంబంధించిన వాళ్ళని చూడాలనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెట్ చేసుకోండి.